ప్రకాశం జిల్లా పొదిలిలో గుంటూరు అసిస్టెంట్ సూపరింటెండెంట్ సురేఖ పొగాకు వేలం కేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి పొగాకు వేలం ప్రారంభించారు. తొలి రోజు గరిష్ట ధర కిలో ₹285 పలకగా 10 కంపెనీల బయ్యర్లు పాల్గొన్నారు. ఇంకా ఎక్కువ మంది బయ్యర్లు పాల్గొనాల్సి ఉందని అధికారులు తెలిపారు. తొలి రోజు 4 గ్రామాల నుంచి 27 బేళ్లు రాగా రేపటి నుండి పలు గ్రామాల నుంచి రానున్నాయి. రైతులు ఇదే ధర కంటిన్యూ అయితే రైతుకు గిట్టుబాటు అవుతుందని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పొదిలి వేలం నిర్వహణాధికారి గొంగటి గిరిరాజ్ కుమార్ రైతులకు బేళ్ల ఎంపికపై అవగాహన కల్పించారు. రైతులకు సంతృప్తి ధర వచ్చేందుకు ప్రయత్నిస్తామని, ఈ సంవత్సరం పంట కూడా ఆశాజనకంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్వతీదేవి, రైతు సంఘం నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు ఒక 4 గ్రామాల నుంచి ఒక 27 బేళ్ళను మనం ఆక్షన్కి పిలిపించడం జరిగింది. ఈ 27 బేళ్ళు కూడా మనం 285 రూపాయల నుంచి మనం బిడ్డింగ్ స్టార్ట్ చేసి 280కి బయర్లు పర్చేజ్ చేసి ఉన్నారు. ఈరోజు 8 మంది బయర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది బీజీలు కూడా ఇచ్చున్నారు. వాళ్ళు కూడా తొందరలో మనకి పార్టిసిపేట్ చేస్తారు. మంచి మార్కెట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను.